మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే, ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడతారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా కార్తీక మాసం కన్యా రాశి వారికి ఎలాంటి అదృష్టాన్ని ఈ నెల తీసుకురాబోతుంది? ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు ఈ నెల?
కన్యారాశి వారికి భార్యాభర్తల మధ్య బాధ తప్ప, ఏదో ఒక డిస్ప్యూట్స్ ఇలాంటి బాధ తప్ప ఆర్థిక ఇబ్బందులు లేవు. ఈ రాశి వారికి గురుడు ఏ యాంగిల్ నుంచి చూసినా సరే వీళ్ళకి మేలు చేస్తున్నాడు. ముఖ్యంగా ఈ నవంబర్ నెలలో లాభంలో ఉండి చక్కటి ప్రాపర్టీస్ని కొనిపిస్తాడు. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే ఒక్క నెల, నవంబర్ ఒక్క నెల ఉంది, ముప్పై రోజులు ఉంది. ఈ ముప్పై రోజుల్లో కన్యా రాశి వాళ్ళు లక్షల మంది ఉంటారు. ఈ లక్షల మంది కూడా మేము రిజిస్ట్రేషన్లు చేయించుకుంటాం, మాకు వచ్చేస్తాయి అన్నారు అని అనుకోకూడదు. ఎవరైతే చక్కగా ప్లానింగ్ ముందు నుంచి ఉండి డబ్బులు సంపాదించుకొని పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు ఒక అసెట్ను కొనుక్కోగలుగుతారు. ఇక మిగతా వాళ్ళకి పరిస్థితులు సంపాదించుకోవడానికి ఎక్కువ అవకాశాలు గురుగ్రహం కల్పిస్తుంది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారి గత నెల కంటే ఈ నెలలో అధికమైనటువంటి ఆదాయం పెరుగుతుంది. అండ్ బ్రహ్మాండమైనటువంటి ఖర్చులు ఇవన్నీ కూడా చేస్తారు వాళ్ళ ఫ్యామిలీకి. ఎవరైతే వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు ఉన్నారో అటువంటి వాళ్ళకి అత్తగారు మామగారులకు కూడా ఈ కన్యారాశి వాళ్ళు వాళ్ళను చూసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు గృహాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా అమ్మడం ద్వారా అధికమైనటువంటి రేటు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విద్యార్థులు ఎవరైతే కన్యారాశిలో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మంచి మార్క్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఓన్లీ థింగ్ ఏంటంటే స్టూడెంట్ కొంచెం కష్టపడాలి, అదొకటే తేడా. ఆ రకంగా ఈ కన్యారాశి వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మోక్షానికి అర్హత వస్తుంది వీళ్ళకి. ఇతర దేశాలకు వెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. మోక్షం కోసం సాధన చేయాలి, ఆధ్యాత్మిక సాధన చేయాలి, మంచి గురువులను పట్టుకోవాలి, మంచి ఆ లిటరేచర్ని పట్టుకొని జాగ్రత్తగా మంచి మా గురువు దగ్గర మంత్ర అనుష్ఠానం తీసుకొని వీళ్ళ కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా ప్రమోషన్లు రావాల్సినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వస్తాయి. ఆఫీస్లో లంచాలు తీసుకుంటూ దొరికిపోయినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ ఉద్యోగాల్లో కొత్తగా రీఇన్స్టేట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అండ్ ఈ యొక్క రాశి వారి కక్కుర్తుపడి వీళ్ళు చా ఎవరైతే ఈ యొక్క వివాహాలు కావడం లేదనేటటువంటి లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు ప్రెగ్నెంట్లు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా, ఇవన్నీ కామన్ అనమాట. అప్పుడు అవునవును నార్మల్ అంటున్నారు.
ఇప్పుడు ట్రెండ్ అంతా అదే నడుస్తుంది గురుగారు, ఇది చాలా నార్మల్ అంటున్నారు.
అసలు డా మరి కాలం అలా ఉంది కాబట్టి నవంబర్ నెలలో ఇవి ఎక్కువైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇలాంటి లివింగ్ ఇన్ రిలేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. అప్పులు కొత్తగా పుడతాయి వీళ్ళకి. అలాగే గతంలో అప్పులు నేర్చుకున్న అప్పులు చేసినటువంటి వాళ్ళంతా కూడా అప్పులు తీర్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత బంధువుల యొక్క బంధువులందరికీ కూడా సహాయం చేయడానికి కన్యారాశి వాళ్ళు ముందుకు వస్తారు. కానీ కన్యారాశి వాళ్ళతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సహాయ గుణము అన్నీ బాగానే ఉంటాయి, కానీ చంచలత్వం అధికంగా అధికంగా ఉంటుంది, ఎక్కువ స్థిరత్వం ఉండదు. ఈ నవంబర్ నెలలో కన్యారాశి వారికి అందరికీ కూడా శత్రువులపై విజయం సాధిస్తారు. అండ్ సప్తమి కళత్ర కళత్రపుత్రత్వ శత్రుత్వ కారణాయ నమః అన్నారు. సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన వీళ్ళకి భార్యాభర్తలతో డిస్కషన్స్, ఈగోలు హర్ట్ చేసుకోవడము, పిల్లలకి నువ్వంటే నువ్వు అని చెప్పి వీళ్ళ ఇలా చేసుకోవడము, ఇలా ద్వారా మీకు ఇవన్నీ కూడా విద్వేషాలు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి.
సో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏం చెప్తారు వీళ్ళకి? వ్యాపారస్తులకి ఏమైనా సూచన ఉందా?
ఇన్వెస్ట్మెంట్స్ వీళ్ళు చేసుకోవచ్చు, బంగారం మీద, స్థలాల మీద చేసుకోవచ్చు. షాక్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో కమోడిటీస్ మీద ఆడుకోవడము, అది పెద్దగా సాహసంతో కూడినటువంటిది, అది అనవసరమని చెప్పినా కూడా చాలామంది సక్సెస్ అవుతున్నారు వాటిల్లో. అండ్ ఈ బా ఇతర ఫ్లా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అనేటటువంటివి చాలామందికి ఉన్నాయి. దానివల్ల వాళ్ళు ఇతర హౌస్ కమోడిటీస్ కొనుక్కోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి యూత్ అంతా కూడా జస్ట్ ఇంకా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు కూడా రానటువంటి వాళ్ళు హౌస్ ఓనర్స్ అయిపోతున్నారు కొనేసి. ఇప్పుడు ఇది కన్యారాశి వాళ్ళకి మంచి సమయం అన్నమాట. మంచి బిల్డింగ్లు ఇవన్నీ కూడా లోన్స్ అవన్నీ కూడా వస్తాయన్నమాట. సో వీటి ద్వారా వీళ్ళు కొనుక్కొని మంచిగా పైకి రావచ్చు. అండ్ ఈ రాశి వారికి అందరికీ కూడా మనం గోచార రీత్యా చెప్పాను వీళ్ళందరికీ. మరి గోచార రీత్యా చెప్పినప్పుడు ఆ పాప హోప్ పెట్టినట్టు ఉంటుంది కాబట్టి అందరూ మేమంతా ఇల్లు కొనేసుకుంటాం ఎట్లా అనుకుంటారు. మరి డబ్బులు లేకపోతే ఎక్కడి నుంచి కొంటారు? బిల్డర్ ఏమన్నా మనం చూడటమా? కాబట్టి అసలంటూ ఆ యోగం ఉందా లేదా, మనకు పెళ్ళిళ్ళు ఎప్పుడవుతాయి, తర్వాత డైవర్స్లు కావాలని తప్పేం లేదు, డైవర్స్లు కూడా కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు, కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు చక్కగా. అలాగే లివింగ్ ఇన్ రిలేషన్స్లో వెళ్ళాలా వద్దా, వెళ్తే వచ్చే పర్యవసానాలు ఏమిటి, దాని ద్వారా మళ్ళీ వాడు మోసాలు చేసుకుంటారా ఒకళ్ళనొకళ్ళు, ఇలా అనేక రకాలైనటువంటి ఏ రకమైనటువంటి సమస్యలనైనా సరే వీళ్ళు డైరెక్ట్గా పర్సనల్గా తెలుసుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళు మనల్ని సంప్రదించవచ్చు.
ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం వలన మనం వాళ్ళకి మ్యాక్సిమం మనం చెప్పగలుగుతాం. ఎందుకంటే ఎక్యురేట్ అండ్ ప్రిసైజ్గా అండ్ నాసా రిపోర్ట్స్ని బేస్ చేసుకొని మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి మనం సహాయం చేయొచ్చు మనం వీళ్ళందరికీ కూడా. So those are interested can consult us.
ఓవరాల్గా ఇక మరి కార్తీక మాసం సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఏమన్నా కష్టాలు ఉంటే అన్నీ పోతాయి అంటారు గురుగారు?
కార్తీక మాసంలో మనము ఏంటంటే ఈ యొక్క శివ అభిషేకం ముఖ్యంగా, తర్వాత మారేడాకు, రాయలసీమలో మరమరాలతో ఉప్మా చేస్తారు, దాన్ని పూహ అంటారు. పూహ నైవేద్యంగా పరమేశ్వరుడికి పెట్టడం కర్ణాటకలో కూడా చేస్తారు ఇవన్నీ కూడా. అలాగే స్వామివారికి ఓం నమః శివాయ మంత్ర జపం, ఇలా శివుడికి సంబంధించి అనేకమైనటువంటి మంత్రాలు చాలా ఉన్నాయి. ఒక వెయ్యి వెయ్యి మంత్రాలు ఉంటాయి. అందులో షేం శివాయ నమః స్వాహ అనేటటువంటి మహామంత్రం కూడా ఉంది. దీన్ని చేసుకోవడం వల్ల శిరస్సుకు వచ్చేటటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి, కన్యారాశి వాళ్ళకి. ఎందువల్లంటే ధనస్థానములో అలా వాక్కు స్థానములో రవి రాబోతున్నాడు. అందువలన శిరస్సు సంబంధమైనటువంటి ఈ యొక్క సమస్యలు ఏవైతే రాబోతున్నాయో అవన్నీ కూడా పోతాయి అన్నమాట. గోధుమల రొట్టెలు తయారు చేసి వీళ్ళు కుక్కలకి పెట్టడమే కాకుండా మనుషులకు కూడా, వీళ్ళు పేదవారికి అందరికీ కూడా చపాతీలు దానాలు చేస్తూ ఉండాలి. ఒకరోజు కాదు, డైలీ చేస్తూ ఉండాలి వీళ్ళు కుదిరినప్పుడల్లా. అలాగే రవికి మనకు బాగుండలేదు కాబట్టి రవి జపం చేసుకోవాలా, రవి స్తోత్రాలు చదవాలా. రవికి కిలోంపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణికి మనము ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోవాలి. అలాగే జగజ్జనని అయినటువంటి కనకదుర్గమ్మ తల్లిని బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికెళ్ళి దర్శనం చేసుకోవడం, ఆమె మెట్లకి పసుపు రాస్తూ బొట్లు పెట్టుకుంటూ పూజ చేసుకుంటూ నిమ్మకాయ కొన్ని మెట్టు మెట్టుకి కూడా మనం ఒక్కొక్క మెట్టు దగ్గర కోసేసి అటు ఇటు పసుపు కుంకుమ అద్ది నిమ్మకాయ అర్పించడం, అమ్మవారికి హారతి అర్పించడం, ఈ విధంగా అమ్మవారికి చేసినట్లయితే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం వలన ఈ యొక్క రాశి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ నెల అని చెప్పచ్చు.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.